ఒక్క వంద రోగాలకి ఒకే ఒక్క బెస్ట్ మెడిసిన్ అని అంటే నమ్ముతారా? అదేనండి మునగాకు. మునగాకు పొడిని పొడి చేస్తున్నాను. ఇలా మునగాకు పొడిని చేసి పెట్టుకోండి. వారంలో రెండు సార్లు తిన్నారంటే చాలు, మీ హెల్త్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. వెయిట్ లాస్కి కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. మీకు అందరికీ తెలుసు మునగాకుతో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అనేసి. అయితే మునగాకుతోనే కాదు, మునగ వేరుతో కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అందుకనేసి నేను ఈరోజు మునగాకు పొడిని అయితే చేయబోతున్నాను. ఫస్ట్ మునగాకును తీసుకొని దాన్ని కడిగి ఒక పొడి క్లాత్లో దాన్ని అయితే ఆరబెట్టేయాలి. ఆరబెట్టిన తర్వాత ఇలా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలన్నమాట. ఇలా డ్రై రోస్ట్ అంటే ఒక లీఫ్ని ఇలా చించగానే మొత్తం చినిగిపోవాలి. అలాగా డ్రై రోస్ట్ చేసుకొని ఇప్పుడు అందులో ఒక ప్యాన్ పెట్టి ఆ ప్యాన్లో ధనియాలు, మెంతులు, జీలకర్ర వేసేసుకొని దాని తర్వాత ఇలా ఎండుమిర్చి అయితే వేయించుకోవాలి. ఎండుమిర్చి వేయించుకున్న తర్వాత దాంట్లోకి కొన్ని వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేగిన తర్వాత దాన్ని దించి చల్లారిన తర్వాత మిక్సీలోకి తీసుకొని మునగాకుని మునగాకుని కూడా అందులో వేసుకోవాలి. ఫస్ట్ ఇది పట్టిన తర్వాత మునగాకుని కూడా మిక్సీ పట్టుకోవాలి. నేను ఆ క్లిప్ మిస్ అయిపోయింది, తర్వాత ఎప్పుడైనా మంచిగా తీస్తాను. అంతే, మునగాకుతో ఈ పొడి అయితే అయిపోయింది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి తగిలించి తింటే మాత్రం అబ్బబ్బా, దాన్ని టేస్టే వేరు. ఒక్కసారి మీరు మస్ట్గా ట్రై చేయండి. ఇది మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.